హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి ఉడిపి హోటల్ వాళ్ళు చేసే విధంగా చట్నీ అనేది చేసి చూపించబోతున్నాను. ఇది అన్ని రకాల టిఫిన్స్కి చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇది తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. ఒక కప్పు నిండా పుట్నాల పప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం పుట్నాలు తీసుకున్నామో అదే కప్పు నిండా పచ్చి కొబ్బరి ముక్కలు కానీ లేదంటే తురుముకొనైనా వేసుకోవచ్చండి. ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. కొంచెం కల్లుప్పు వేసుకోవాలండి రుచికి సరిపడా. ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా పట్టుకోవాలి. ఇదంతా ఒక బౌల్లో వేసుకోవాలి. ఎంత లూజ్గా కావాలంటే అన్ని వాటర్ వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు పోపు పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ పోపు గింజలు వేసి వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఇవి కొంచెం చిటపట్లాడాక కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసుకొని మరొకసారి కలుపుకొని ఇదంతా చట్నీలో వేసేసుకోవాలండి. చట్నీలో వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇది అన్ని రకాల టిఫిన్స్కి బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, వడ, బోండా దేనికైనా కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ వంటల కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.